హాయ్ అండి, అందరికీ వందనాలు. నేను ఒక చిన్న స్టోరీ మీతో పంచుకోవాలనుకుంటూ ఉన్నాను. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి. బుద్ధి కలిగిన కన్యకలు ఎలా ఉంటారు, బుద్ధి లేని వాళ్ళు ఎలా ఉంటారో చూద్దాం. బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు పెళ్లి విందుకి ఎలిజిబుల్ అవుతారు. అయితే పెళ్లి కుమారుడు వచ్చేసరికి సమయం పట్టిద్దని క్యాన్వాస్ చేసేసరికి బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేస్తారు, వాళ్ళు తీసుకెళ్ళిన దివిటీలను ఆఫ్ చేస్తారు. బుద్ధి లేని వాళ్ళేమో ఆన్లోనే పెట్టి ఉంటారు. వచ్చేసరికి పెళ్లి కుమారుడు వచ్చేసరికి లేట్ అయ్యిద్ది కదా అని రెస్ట్ తీసుకుంటారు. పెళ్లి కుమారుడు వచ్చాడని మళ్ళీ క్యాన్వాస్ చేస్తారు. బుద్ధి కలిగిన వాళ్ళు ఆ యొక్క దివిటీలను ఆన్ చేసి రెడీ కలిగి ఉంటారు. బుద్ధి లేని వాళ్ళు ఏం చేస్తారంటే, అయ్యయ్యో మా నూనె అయిపోయింది, మీ నూనె మాకు కొంచెం ఇస్తారా అంటారు. మేమేమో మీరు కావాలని షాప్లో తెచ్చుకోండి అంటారు. ఇంక వీళ్ళు షాప్కి వెళ్ళి తెచ్చుకునేసరికి పెళ్లి కుమారుడు రానే వస్తారు. సిద్ధపాటు కలిగిన ఐదుగురు కన్యకులు ఎలిజిబుల్ అవుతారు, పెళ్లి విందుకి వెళ్తారు. వెళ్ళంగానే డోర్ క్లోజ్ చేయబడుతూ ఉండేది. అప్పుడు వీళ్ళు వెళ్ళి తలుపు కొట్టంగానే మీరెవరో నాకు తెలియదని పెళ్లి కుమారుడు చెప్తూ ఉంటారు. అలానే మనము కూడా ఒక సమయాన పరలోక రాజ్యానికి వెళ్ళాల్సిన వాళ్ళమే, చనిపోవాల్సిన వాళ్ళమే. చనిపోయి మనము పరలోకానికి వెళ్తే ఎంతగానో మనము ప్రభువుతో ఆనందించగలుగుతాం. లేదు అంటే మనం నరకంలో పడివేయబడుతూ ఉంటాం. మనం అంతా బాప్తీసం తీసుకొని ఎంతగానో దేవుళ్ళో నమ్మకంగా ఉన్నట్లు బయటికి కనిపిస్తున్నామేమో, లోపల లేవేమో. లోపల కూడా మనము స సరి చేసుకోవాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. అప్పుడు పరలోక రాజ్యానికి మనం వెళ్ళినప్పుడు, డోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభువారు నీలో ఉన్న నెగిటివ్స్ అన్నిటినీ టెస్ట్ చేసి అప్పుడు నిన్ను లోపలికి రానిస్తాడు. నువ్వంతా కరెక్ట్గా ఉంటే టిక్కు కొట్టుకొని లోపలికి రానిస్తూ ఉంటా. నీలో మైనస్ ఉంటే రానివ్వడు. అలానే మనం కూడా ఇక్కడున్నన్ని రోజులు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏ సమయాన ఏది అవసరమో దాన్నే మనము కలిగి ఉండాలి. ప్రభు ఇవ్వట్లేదు కదా, ఆయన ఇవ్వట్లేదు కదా అని ఆయన్ని నిందించకూడదు. ఆయన ఇచ్చేంత వరకు ఎదురు చూసినట్లయితేనే ఆ యొక్క కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేశారు, వాళ్ళ యొక్క దివిటీలను ఎప్పుడు ఆన్ చేయాలో అప్పుడు ఆన్ చేశారు, ఎప్పుడు ఆఫ్ చేయాలో అప్పుడు ఆఫ్ చేశారు. అలానే ప్రభువారు ఆశీర్వాదాన్ని ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తారు. అవసరం లేనప్పుడు ఆయన కూడా ఆఫ్ చేస్తారు. ఆఫ్ చేశారు కదా అని మనము ప్రభువుని పద్దూకులు ఆన్ చేయ ఆన్ చేయ మా యొక్క ఆశీర్వాదాన్ని ఆన్ చేయ అని మనం హింసించకూడదు. సమయం వచ్చినప్పుడు ఆయనే త్వరపడి ఆన్ చేసిన వెంటనే ఆన్ చేసిన వెంటనే యొక్క బుద్ధి కలిగిన కన్యకలు పెళ్లి విందుకు వెళ్ళిన రీతిగా ప్రభువారు ఆన్ చేసిన వెంటనే మనం కూడా ఆశీర్వదింపబడతాం అనేది గుర్తు తెచ్చుకోవాలి. ఆయన యొక్క రాజ్యానికి పవిత్రులుగా, బుద్ధి కలిగిన కన్యకల్లాగా మనం ఉండాలని ప్రార్థన చేయాలి. ఈ యొక్క చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. మీ అందరికీ నా వందనాలు.
ఈ యొక్క ఇదేంటంటే అండి, పుదీనా రైస్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేశాను చూడండి, కానీ టేస్ట్ బాగా వచ్చింది. ఇది రైస్ అండి, మామూలు రైసే. చూస్తానికి ఎలా ఉన్నాయంటే మరమరాల్లాగా ఉన్నాయి, కానీ ఇది మా వడ్లు బియ్యం అయ్యేసరికి అలా ఉన్నాయి. మా మమ్మీకి పెడుతూ ఉన్నాను. మా మమ్మీ చూసి ఎలా వండిదో చెప్పి చూడండి. వీడియో తీస్తున్నాను అలా చూస్తుంది, బాగానే ఉందని చెబుతుంది. ఇదిగోండి, బుద్ధి కలిగిన వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు, బయట ఎవరున్నారు బయట అనే దాన్ని బట్టి సిద్ధపాటు లేకపోతే ఇలా ఉంటుంది. అలానే బయట ఉండాల్సి వచ్చిద్దండి. Thanks అండి నా వీడియోస్ చూస్తున్నందుకు. నా వీడియోస్ ఫాలో అవ్వండి.